హలో అండి, నేను మహాలక్ష్మిని. టమాటా నిల్వ పచ్చడి ఎలా నేను తయారు చేశానో, ఏమేమి వేసానో, ఎలా కొలతలు చేశానో పచ్చడి అయితే చేశాను. మన ఛానల్లో చూద్దాం. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలా వదిలేయకుండా లైక్ చేయండి. పచ్చడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లేట్ చేయకుండా మిస్ అవ్వకండి. పచ్చడి మాత్రం యమయమగా ఉంటుంది. సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే పెట్టాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సరేనండి, ఇంక లేట్ ఎందుకు, చూసేయండి.
కేజీ టమాటాలను తీసుకొని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలండి. మచ్చలేమి లేకుండా టమాటాలన్నీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత టమాటాలని ఒక పొడి క్లాత్తో తుడుచుకోండి. నీళ్ళు చెమ్మేమి లేకుండా మొత్తం నీట్గా తడి లేకుండా తుడుచుకొని టమాటాలని ఈ విధంగా కోసుకోండి. సన్నగా ఉండాలి. టమాటాలు కోసుకున్నాక ఒక గ్లాసు, చిన్న గ్లాస్ అండి, ఒక గ్లాసు ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చేయి పెట్టుకోకుండా టమాటా ముక్కలను అయితే ఇలాగ కలుపుకోవాలి. మీరు గంటతో అయినా సరే టమాటా ముక్కల్ని కలుపుకోవచ్చు. కలుపుకున్న ఉప్పు పసుపు వేసుకొని టమాటాలు కలుపుకున్న ముక్కల్ని మీరు కనుక జాడీలో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక బకెట్లో అయితే పెడుతున్నాను. మొత్తం వేసుకున్నాక పైన కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని 3 రోజుల పాటు మూత పెట్టేసి కదిలించకుండా ఒక పక్కన ఉంచండి. 3 రోజుల తర్వాత పచ్చడిని పొడిగా ఉన్న గంటితో తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక టమాటా ముక్కల్ని నీళ్ళంతా పిండుకొని వాటర్ ఏమి లేకుండా చక్కగా పళ్ళల్లో ఇలా పెట్టుకోండి. మీరు కవర్ మీదైనా ఎండలో ఎండబెట్టుకోవచ్చు. కేజీ టమాటాలకి 200 గ్రాముల చింతపండు తీసుకొని టమాటా గుజ్జు ఉంటుంది కదా, అందులో వేసుకొని ఒకరోజు నాననివ్వండి. దీన్ని ఎండలో కూడా పెట్టుకోవచ్చు.
పచ్చడి అయితే పడుతున్నానండి. ఇదిగో ఎండిపోయినాయి టమాటాలు. ఇలాగ ఎండాలి, చూసారా ఎలా సౌండ్ వస్తుందో, ఇలా టకా టకా సౌండ్ వస్తున్నాయి. ఇలా కనుక ఎండితే టమాటాలు పర్ఫెక్ట్గా చక్కగా ఎండినట్టు పచ్చడి కూడా మనకి బాగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించేస్తాం. ముందుగా టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం.
చూసారా, గల్లు గల్లు అంటున్నాయి. మిక్సీ పట్టేసుకుందాము. చక్కగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. కొంచెం కచ్చాపచ్చాగానే ఉంచండి, మరీ గ్రైండ్ అవసరం లేదు. పచ్చడిలోకి మనము డైరెక్ట్గా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోండి. కొట్లో అయ్యి కొనుక్కొచ్చి ఆవాల పిండే కానీ మెంతి పిండే కానీ పట్టుకోకండి, ఎందుకంటే మనకు బాగోదు పచ్చడి, అంత టేస్ట్ రాదు. మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకున్నామంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఈ స్పూన్తో 2 స్పూన్లు ఆవాలు అయితే తీసుకుంటున్నాను. ఇవి వేయించిన తర్వాత మెంతులు ఇవి 2 స్పూన్లు వేసాను కదా, మెంతులు 1 స్పూన్ వేయాలి. ఈ స్పూను ఆవాల్ని వేయించుదామండి. దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మాడనివ్వమాకండి, దోరగా వేపండి. మెంతులు 1 స్పూన్ విడివిడిగా వేపుకోవాలండి, అవి కలిపి వేపుకోకూడదు. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి ద్వారా వేపుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
ఓకే.
ముందు ఆవాలు అన్నిటిని కలిపేయకూడదండి. ఆవాలు మెంతులు సపరేట్గా వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. మెంతులు మిక్సీ గ్రైండ్ చేసినవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాము విడివిడిగా. టమాటా గుజ్జులో 200 గ్రాములు చింతపండు వేసి నానబెట్టి అందులో పెట్టుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది 200 గ్రాముల చింతపండు. ఇప్పుడు దీంట్లోనే గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ పట్టుకున్న టమాటా ముక్కల్ని వాటర్ని కూడా ఇందులో వేసేయాలి. ఈ గ్లాస్తోనే నేను ఉప్పు తీసుకున్నాను. ఏ గ్లాస్తో ఉప్పు అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో కారం అయితే తీసుకుంటున్నా. ఇది ఇంట్లోనే పట్టించిన కారం అండి. ఎప్పటికైనా పచ్చళ్ళకి మనం ఇంట్లోనే పట్టించుకుంటే బాగుంటుంది ఎండుమిరగాయల కారం. ఇందులోనే పోసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆవాల పిండి అండి, 1 స్పూను, పెద్ద స్పూను 1 స్పూను సరిపోతుంది. ఆవాల పిండి 1 స్పూన్ వేసాం కదా. మెంతి పొడి ఇదిగో హాఫ్ స్పూన్ అండి, చూసారు కదా, ఇది కూడా వేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకుందాం. కరెక్ట్ కొలతలో నేను చూపించినవి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టుకోవాలి. చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇది కలిసేటట్టు చక్కగా శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలి. మీ ఇష్టం, మీరు గనక రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీ అయినా పట్టుకోండి, లేదా గ్రైండ్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే మిక్సీ పడుతున్నా.
ఇలా మిక్సీ పెట్టుకోండి, సరిపోతుంది. కొంచెం కొంచెం మిక్సీ పెట్టుకోండి. మొత్తం ఒకేసారి అయితే మిక్సీ పడుతుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పెట్టుకోండి. మిగిలింది కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. తాలింపు అయితే పెడుతున్నానండి. ఆయిల్ ఎప్పుడు ఎంత ఉంది ఏంటి అనుకోబాకండి, పచ్చడి ఓవరాల్ కదా, నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకుని శుభ్రంగా ముందే కడుక్కొని ఎండబెట్టుకోండి. వేడి కొద్దిగా చల్లార్చినాక పోసేసుకోండి. తాలింపుని ఇందులో వేసుకున్నాం కదా, చక్కగా పచ్చడంతా తిప్పుకోవాలండి. ఎక్కువ నూనె ఉందని అనుకోకండి, ఎందుకంటే పచ్చడి ఊరాలి కదా. సరిపోనా నూనె ఇది నిల్వ పచ్చడి కదా, కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి. ఊరిన తర్వాత పచ్చడి నిల్వ ఉంటుంది కదా, అసలు నూనె కనిపించదు. కొంచెం పైన ఉండేటట్టు నూనె ఉంచుకోవాలి.
ఇంకంతేనండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి.